హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు అయితే నేను ఒక విషయాన్ని అయితే చెప్పాలనుకుంటున్నాను. నాకు తెలిసి నాకు మాట్లాడడానికి రావట్లేదు కావచ్చు, ఎందుకంటే నేను చెప్పే మ్యాటర్ అయితే నిజం, అది కన్వే చేసే వే ఆఫ్ టాకింగ్ కానీ అట్లాంటిది ఏదైనా మిస్టేక్ అవుతుందేమో నాకు తెలిసి. ఎందుకంటే వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైకే కానీ నాకు ఇంకా కొంతమందికైనా నా వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పదే పదే ఎందుకు అడుగుతున్నానంటే కంపల్సరీగా షార్ట్స్లలో మంచిగా సపోర్ట్ ఇస్తుండ్రు, అలాగే లాంగ్ వీడియోస్లలో కూడా సపోర్ట్ ఇస్తారని నేనైతే కోరుకుంటున్నాను. నేనేదో కుకింగ్ చేస్తూ ఏదో స్టోరీ చెప్తున్నాను అని అనుకోకండి. నేను చెప్పేది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే ముచ్చట్లే చెప్తాను. అంతకు మించి అయితే నేనేదో కల్పించి సృష్టించి చెప్పేటంతనే తెలియదు. మళ్ళీ ఇంకొకటి, నేనొక్క చేతితోటి వంట చేస్తూ ఇంకొక చేతితోటి అయితే వీడియో తీస్తాను ఫ్రెండ్స్. అందుకనే కొంచెం క్లారిటీ మిస్ కావచ్చు నాకు తెలిసి. మళ్ళీ నా చిన్న కూచీలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా నా పక్కన ఆల్రెడీ సరౌండింగ్స్లోనే ఉంటారు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ వీడియోస్ లెంత్గా కూడా పెట్టట్లేదు, జస్ట్ చిన్నగా బిట్టు లాగానే పెడుతున్నాను అంతే. కాకపోతే వ్యూస్ కూడా వస్తేనే మనకు కూడా కొంచెం అంతైనా ఎంకరేజ్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అందరూ కూడా ప్లీజ్ ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోస్ చూడండి. చూసిన తర్వాతనే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకొక ముచ్చట, మళ్ళీ ఒక కొత్త ముచ్చటనైతే మీకోసం తీసుకొచ్చేసినాను. ఏంటంటే రీసెంట్గానే గోల్డ్ గురించి అయితే ఎంత పెద్ద ఇష్యూ అయితే జరిగింది ఫ్రెండ్స్. పెరగడం తగ్గడం పెరగడం తగ్గడం కానీ ఆ ముచ్చట గురించి అంతా చెప్పిండ్రు అన్ని న్యూస్ ఛానళ్ళల్లో, అన్నిట్లల్లో మొత్తం డిబేట్స్లలో కూడా అవే చర్చించిండ్రు. అదే ఒక రైతు కష్టపడి తన పంటని అమ్ముకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతుండ్రో, ఆయన అనుకున్నంత ధర రాకపోతే ఆయన ఎంత బాధపడుతుండో అని అన్న ముచ్చట గురించి అసలు ఎవ్వరు కూడా మాట్లాడరు, ఎందుకో మరి. ఎందుకంటే మేము రైతు, నేనైతే రైతు కుటుంబం నుంచే వచ్చినాను ఫ్రెండ్స్. అందుకని ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసు. దున్ని పీయడానికి ఎంత ఖర్చు అవుతుంది, విత్తనాలు వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, అవి మా పంట మన చేతికి వచ్చిన తర్వాత ఎంత లాభం వస్తుంది అనేది ఎవ్వరు మాత్రం చూడరు. మరి ఎట్లా ఎందుకో ఏం పాడో. ఇప్పుడు బంగారం కొని ఏం చేస్తారు చెప్పండి? మన కూడుకు చీ కూడు తిననీకి లేకపోతే బంగారం వేసుకొని మెడలు వేసుకొని బంగారాన్ని తింటామా మనం ఏమైనా?
అది ఫ్రెండ్స్, ఇదొక ముచ్చట. దీన్నైతే ఎవరికైతే బ్యాడ్గానైతే నేను అనట్లేదు, కాకపోతే కొంచెమైనా ఆలోచించండి. మళ్ళీ ఇంకొక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి యాక్చువల్గా. అసలు అదైతే పెద్ద పెద్ద ముచ్చట ఫ్రెండ్స్. ఎవరు అని అంటే సోల్జర్స్. మన కోసం వాళ్ళ కుటుంబాలను అందరినీ వదిలేసి ఎక్కడనో ఎంతో దూరాన బ్రతుకుతున్న వాళ్ళ బ్రతుకుల గురించి అయితే ఎవ్వరు కూడా ఆలోచించరు ఫ్రెండ్స్. ఏదో ఒక డే, సోల్జర్ డే ఇట్లా అవి ఇవి వస్తేనే తప్ప వాళ్ళు గుర్తొస్తారు. అంతకు మించి అయితే ఏ టైంలో కూడా వాళ్ళని ఎవ్వరు కూడా గుర్తుకు కూడా చెయ్యరు. వాళ్ళు లేకపోతే అసలు మనం ఇక్కడ మన ఇళ్ళల్లో ఇంత ప్రశాంతంగా ఉండం ఫ్రెండ్స్. ఒక్కసారి గమనించుకోండి అందరూ. Thank you for watching.